కోటి తొంభై ఐదు లక్షల నాలుగు వందల యాభై రూపాయలను అక్రమంగా తరలిస్తున్న ఓ వ్యక్తిని అరెస్ట్ చేసి ఆయన వద్ద నుంచి డబ్బును స్వాధీనం చేసుకున్న కర్నూలు జిల్లా ఆదోని రైల్వే పోలీసులు ఆదివారం అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఆదోని రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ వద్ద రైల్వే పోలీసులు తనిఖీ చేస్తుండగా ఓ వ్యక్తి అనుమానాస్పదంగా కింద బ్యాగును తీసుకువెళ్తుండగా ఆయన వద్ద నుండి ఒక కోటి తొంభై ఐదు లక్షల నాలుగు వందల యాభై అక్రమ నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆదోని పట్టణం హవన్నపేటకు చెందిన కోల్కోర్ అహ్మద్ అనే వ్యక్తి బేగంపేట నుంచి ఆదోని వెళ్లే rail number one two seven nine four Rayalaseema ఎక్స్ప్రెస్లో ఆ వ్యక్తి వస్తుండగా గుర్తించడమైందన్నారు. ఈ స్వాధీనం చేసుకున్న నగదును తదుపరి చర్య నిమిత్తం ఆదాయపు పన్ను శాఖకు అప్పగించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Adoni railway R P S I K Gopal, R P S I Ramaswamy, R P F S I Lakshmanna సిబ్బంది మరియు head constable R S Sarveswararao, Sivaramaiah మరియు కానిస్టేబుళ్లు పరశురాముడు, శైక్షవలి, మహేంద్ర, ఆర్పీఎఫ్ మహిళా సిబ్బంది లక్ష్మి పాల్గొన్నారు.
ఆ,
ఇంకో వయసు
ఉమ్, రా రా పో, పో.
పెద్ద మనిషి ఉన్నాడు. ఒకసారి ఇంకో మనీ
రా రా మన మాస్టర్ రా, స్టేషన్ మాస్టర్ వస్తాడు రా. ఈ టైంలో ఎవరు పెద్ద మనుషులు ఎవరు దొరకరు. రా sir, Venkateswara sir, Venkateswara sir రా. ఆడుకో కూర్చోండి. కూర్చో సార్, అటు పో. వద్దు సార్, కూర్చో.
చాలా
ఆ, కూర్చో. రా లక్ష్మణ.
సార్ కవర్ కదా
ఇది తీరా బాబు, తీ.
మనకు సార్ చెప్పిన పాయింట్స్ మనం అడగాలి.
కూర్చో లక్ష్మణ.
సార్.
అడుగు, నీవేం అడుగుతావు?
మీ వాళ్ళు మీ లెక్కలు ఉండాలి కదా. బాబు ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇక్కడ పెట్టు నాయనా.
ఇక్కడ పైన
ఆ బ్యాగ్ కూడా అడుగు.
ఇది కూడా పెట్టు అక్కడ. सर के बाजू में खड़ो तुम्हें। हाँ।
ఏ ఊరు బాబు?
ఆదోని సార్.
ఏం పేరు నీ పేరు?
పోల్కర్ మొహమ్మద్, పోల్కర్ పోల్కర్ మొహమ్మద్ అబ్దుల్ రహమాన్.
గట్టిగా చెప్పు పేరు. మీ నాయన పేరు? సార్ ఇట్లాండి రండి.
మీరు
రా శివ. బా చాలా ఇంపార్టెంట్ శివ పర్సన్ ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి వస్తున్నామా?
హైదరాబాద్ నుంచి.
ఏమి దీంట్లో ఏమున్నాయి?
డబ్బులు
ఏం డబ్బులు?
బంగారం ఇస్తే డబ్బులు తీసుకున్నాం సార్.
బంగారం ఇస్తే డబ్బులు.
అవును సార్, ఇంతకుముందు బంగారం ఇచ్చినాం సార్, ఇప్పుడు డబ్బులు తీసుకున్నాం సార్.
ఎక్కడ, ఏ ఊరు మీది?
ఆదోని సార్.
అదే మీకు షాప్ ఉందా? బంగారు షాప్ ఉందా?
ఉంది సార్, కొత్త పెట్టాం సార్.
నీ మీదే సొంత మీ మీ ఓనర్ పేరు ఏం పేరు?
మనది కాదు, మా సావుకారు. మా ఓనర్ పేరు దర్వేష్.
పూర్తి పేరు చెప్పమా.
దర్వేష్ సార్. మా పేరు మేము కూడా కొత్త మ్యారేజ్ అయింది.
దర్వేష్.
దర్వేష్.
సరే సరే. ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నావు?
హైదరాబాద్ నుంచి ఆధునిక.
ఎక్కడికి? ఆదోని. ఎంత ఉంది అమౌంట్?
ఒక్క కోటి తొంభై తొంభై ఐదు వేలు నాలుగు వందల యాభై రూపాయలు
సరే, దీనికి దీనికి ఏమన్నా బిల్లులు ఏమన్నా ఉన్నాయా? ఇన్వాయిస్ బిల్లులు కానీ ఏమన్నా ఉన్నాయా?
లేదు సార్, బిల్లు లేదు సార్. స్లిప్ సార్, స్లిప్
దీనికి సంబంధించిన బిల్లులు ఏమన్నా ఉన్నాయా? ఈ డబ్బుకు సంబంధించిన బిల్లులు ఏమన్నా ఉన్నాయా?
లేదు సార్.
ఏమీ లేవు. మరి ఈ విధంగా డబ్బులు పెట్టుకోవడం కానీ ఉండ ఉండడం కానీ ఇవన్నీ బ్యాంకు లావాదేవీలతో పనిచేయాలి ఇవి. కానీ డైరెక్ట్గా ఇంత క్యాష్ పెట్టుకోకూడదు. ఇది చట్టరీత్యా నేరము. ఇది వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి మేము హ్యాండ్ అవుట్ చేస్తాం. దీనికి ఏమైనా బిల్లులు ఉన్నాయా? బిల్లులు ఉంటే చూపించండి మీకు.
బిల్లు లేదు సార్.
లేవా? రైట్. ఇది ఏమున్నాయి దాంట్లో చేయమా? బ్యాంక్ సార్ అవును
వీళ్ళు ఓనర్ ఎవరో పిలిస్తే బాగుండేది కదా.
ఉన్న వచ్చినారు.
ఉన్నారు బయట.
పిలుచు బాబు, మీ ఓనర్ పిలుచు,
ఓనర్ని పిలిచారా?
మీ ఓనర్ పిలుచు.
అన్నా
జే భాష దర్వేష్ దర్వేష్
ధర్మేష్
ధర్మేష్ ధర్మేష్
బోలో.
మిషన్ అండి.
ఆయన కూడా అది నిలబడదు.
ఇంపార్టెంట్ అంశం. ఈ మనిషి ఉండాలా, ఆయన ఉండాలా? ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇస్తారు బాబు. ఒక రెండు తులాలు బంగారు ఇస్తే ఇంకా డబ్బులు ఇస్తారు.
ఎవరు ఓనర్? ఎవరు ఓనర్ పిలిచారు.
ఇంత డబ్బు ఎట్లా మీరు రవాణా తీసుకొని వస్తారు?
ఓనర్ పిలిచి
ఓనర్ పిలిచి
ఓనర్ ఉండాలి కదా.
ఇదే ఉంటారు.
आओ जी.
ఇది ఇది మీకు ఎట్లా తెలిసింది మీకు?
సార్ ఇన్ఫర్మేషన్ మా చీటింగ్
మేము ఇప్పుడు తనిఖీలు చేస్తున్నాం కదా సార్.
సార్, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి ఎలక్షన్ పోయిందో మొత్తం
ఇప్పుడు ఈ బ్యాగ్ వేసుకుంటే ఇదిలో సారాయి ఉందా, గంజాయి ఉందా అని చెక్ చేస్తాం.
స్పెషల్ డ్రైవ్స్ ఉన్నాయి
స్పెషల్ డ్రైవ్ మామూలు మాకు రాయలసీమే.
స్పెషల్ డ్రైవ్ ప్రకారము
ఎలక్షన్ మూమెంట్
ఇప్పుడు ఎస్పీ ఎలక్షన్ ఉన్నాయి, ఏం మన మన ట్రైన్
మేడం గారు, ఎస్పీ మేడం గారి ఉత్తర్వుల మేరకు మేము ఇవన్నీ ఈ ఎలక్షన్ కోడ్ సంబంధించిన ప్రకారం మేమన్నీ క్యాష్ కానీ, గంజాయి కానీ, సారాయి కానీ,
మన ట్రైన్లో ఇట్లా క్యాష్ కానీ గంజాయి కానీ గోల్డ్ కానీ సారాయి ఇల్లీగల్ బిజినెస్
లిక్కర్
మద్యం ఇల్లీగల్ అన్నీ మొత్తం.
జరగకూడదు. మన ట్రైన్ నుంచి ఏం రాకూడదు అట్లా, అది విషయం.
అవునవునులే.
ఇంతకుముందు పేపర్ కూడా ఇచ్చినాం కదా సార్.
ఇంతకుముందు పేపర్ ఇచ్చినా మొన్ననే పదహారు బాక్సులు పెట్టుకుని కూడా మళ్ళీ హెచ్చరిక కూడా చేసాము.
ఆ, ఆ,
ఏ
ఓనర్
నజీర్ నజీర్
ఓనర్ ఓనర్ ఓనర్
ఏం రానండి, రావున్నారా?
వాళ్ళ నజీర్ నజీర్ ఓనర్ ఓనర్.
ఓనర్ వీళ్ళ ఓనరు వీళ్ళ ఓనర్
మిషన్ తెచ్చడానికి
ఓనరా?
లేదు, మిషన్.
యాడున్నారు వాళ్ళ ఓనర్ పిలిచారు.
మీరే పిలవండి సార్, పిలిస్తేనే వస్తాడు.
అయిపోయిందా?
ఓనర్ నంబర్
పెడతారు నన్ను కూడా వాళ్ళు పెట్టేశారు. నువ్వు మరి మేము టచ్ చేయకూడదు, ఫస్ట్ వాళ్ళు పెట్టేసారు.
ఓనర్ రమ్మని
సార్ సార్ని కొద్దిగా ముందుకు రమ్మని చెప్పండి సార్, మన సార్ని, పెద్ద ఆయనని.
సార్ ముందుకు రండి.
మీరు ఫస్ట్ ఓనర్ పిలిచారు. మరి మీరు పిలిచకుండా నాకు పిలిస్తే నేను.
ఆ?